Ravikumar, నేను కిసాన్ నగరు ప్రశాంత్ కిసాన్ నగరు మల్లితోట నుంచి వచ్చాను. ఇక్కడ నవనాథ దత్తాత్రేయ మహాయోగం అని ఒక ఒక యోగం స్టార్ట్ చేశారు రెండు వేల పద్దెనిమిది నవంబర్లో. అది నవంబర్ ఫిబ్రవరి పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిన స్కామ్ అంటే ఎత్తేసారు. ఆ మహాయంత్రం అనే పేరును పెట్టిన యోగం అనేది ఎత్తేసారు. దాంట్లో బాధ్యతలు మేము చాలామంది పోగొట్టుకున్న వాళ్ళు ఉన్నాం, ఒక్కొక్క లక్షల్లో పోగొట్టుకొని ఉన్నాము. ఈ రోజుకి మూడు సంవత్సరాలు పూర్తయింది. పోలీస్ స్టేషన్లో కూడా చాలాసార్లు మేము అడిగాము ఎస్పీ గారిని, డిఎస్పీ గారిని, ఎస్పీ గారి దృష్టికి కూడా చాలాసార్లు తీసుకోపోయాము. ఇప్పుడు కూడా అధికారులు మారుతున్నారు కానీ మాకైతే అలాంటి న్యాయం అయితే జరగట్లేదు. మీ ద్వారా ఈరోజు ఎందుకు వచ్చామంటే ఈ రోజుతో మూడు సంవత్సరాలు పూర్తి చేసుకున్న బాధతో మీ ముందుకు వచ్చాం. మీ ద్వారా అయినా సరే మాకు న్యాయం జరగద్దని. ఎందుకంటే దగ్గర దగ్గర కోటి రూపాయలు అమౌంట్ రికవరీ చేస్తున్నారు. అది కోర్టుకి హ్యాండ్ ఓవర్ చేయలేదు, ట్రెజరీకి హ్యాండ్ ఓవర్ చేయలేదు, ఎక్కడ హ్యాండ్ ఓవర్ చేయలేదు. ఆ కేసు ఇప్పటికీ కోర్టుకి కోర్టుకి ఎక్కలేదు, షార్ట్ షీట్ కూడా ఫైల్ చేయలేదు. షార్ట్ షీట్ అన్నా ఫైల్ చేసి ఆ అమౌంట్ కోర్టు కన్నా వెళ్తే నా బాధ్యతలు బాధలు పడుతున్న బాధ్యతలకి న్యాయం జరగద్దని ఆశపడుతున్నాము ఆశపడుతున్నాము. మీ ద్వారా ఏంటంటే మేము కోరుకునేది ముఖ్యంగా nellore అధికారుల దృష్టికి, మన ఆంధ్రప్రదేశ్ డిజిపి, సీఎం దృష్టికి వెళ్ళాలని, ఇది తెలియాలని మేము అనుకుంటున్నాము. అవసరమైతే రేపు ఈ నెల ఇరవై మూడో తేదీ వరకు ఎలక్షన్ నోటిఫికేషన్లు అవి ఉన్నాయి కాబట్టి, ఎలక్షన్ జరుగుతున్నాయి కాబట్టి ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ఏదో ఆ డేట్లో ఒకసారి మీ ముందుకు వచ్చి చెప్తాము. ఇక్కడి నుంచి విజయవాడకి వెళ్ళేదానికైనా సరే మేమందరం సిద్ధమవుతున్నాం ఆయన దృష్టికి తీసుకోపోవాలని, దానికి మీరు అందరూ సహకరించాలని, మీ ద్వారా మాకు న్యాయం జరగద్దని ఆశపడుతున్నాము.